కిరణు అమ్ములు, కిరణు అమ్ములు గొల్లపూడి. అంటే ఇక్కడే విజయవాడే కదమ్మా, గొల్లపూడి అంటే ఈ గొల్లపూడేగా విజయవాడ.
అవును సార్. అవును సార్.
ఇక్కడే సార్.
అవును సార్.
8 ఏళ్ళ నుంచి ప్రయత్నిస్తున్నారు, ప్రెగ్నెన్సీ రాక బాధపడ్డారు. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఒకసారి వచ్చినా వెంటనే పోయింది. ఈ తర్వాత నుంచి ప్రెగ్నెన్సీ కూడా రావట్లేదు.
అవును సార్.
ఎందుకు రావట్లేదో అర్థం కాక మన దగ్గరికి వచ్చారు. బయట ఒక సింగిల్ ట్యూబ్ బ్లాక్ అని చెప్పారు, ఒక ట్యూబ్ బ్లాక్ అని చెప్పేశారు.
అవును సార్.
అలాగే మీరు కౌంట్ కూడా అప్ అండ్ డౌన్ అవుతుంది, ఏం చేయాలి అని అర్థం కాక మీరు లాప్రోస్కోపీలు కూడా అక్కడ అడ్జస్ట్ చెప్పారు, లాప్రోస్కోపీ కూడా చేయించుకున్నారు.
అవును సార్. చేయించుకున్నాం సార్. చేయించు
అయినా కూడా ఎలాంటి ఫలితం లేదు. మరి ఇక్కడికి వచ్చాక మీకు ఎన్ని నెలలు వాడారమ్మా మన దగ్గర?
2 మంత్స్ తీసుకున్నాం సార్.
2 మంత్స్ క్రిములకు వాడారు.
అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు సార్ 2 మంత్స్ కూడా.
ఆ 2 మంత్స్ క్రిములకు వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది.
అవును సార్. అవును సార్.
సో 8 సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ ఇప్పుడు కేవలము ట్యాబ్లెట్లు వాడుతూ ఉండగానే ఓకే అయిపోయింది.
అవును సార్.
అవును సార్.
అవును సార్.
లాప్రోస్కోపీ చేసినా రాలా, బయట లాప్రోస్కోపీలు చేశారు, ఐవీఎఫ్లు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు.
రాలేదు సార్. ఐవీఎఫ్‌కి వెళ్ళాం సార్. ఇక్కడికొచ్చే ముందు రోజు ఐవీఎఫ్ సెంటర్‌కెళ్ళాం సార్. అక్కడ కొన్ని బ్లడ్ టెస్ట్‌లు అవి చేశారు. ఒక స్కాన్ అది చేశారు. చేసి ఇంకా చాలా ఇయర్స్ అయిపోయింది కదా! మీకు కూడా ఏజ్ పెరుగుతుంది. ఐవీఎఫ్ చేయించేసుకోవడం బెటర్ అని చెప్పారు సార్. అంతకు ముందే మీ ఫ్రెండ్ వాళ్ళు చెప్పారు సార్ ఇట్లా హాస్పిటల్ అని. కానీ రాలేదు. ఇంకా నెక్స్ట్ డే ఇక్కడికొచ్చాం సార్. ఇక్కడికొచ్చి బ్లడ్ టెస్ట్‌లు అవి చేయించుకొని వెళ్ళాము. తర్వాత మెడిసిన్ తీసుకున్నాం సార్ 1 వీక్ తర్వాత. ఇంకా 20 డేస్ కోర్స్ ఉంది సార్ ఇంకా.
20 డేస్ కోర్స్ ఉండగానే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది.
హ్మ్. అవును సార్.
సో ఒక ట్యూబ్ బ్లాక్ అయినా కూడా 8 సంవత్సరాలు అయినా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. కానీ బయట ఎవరూ కూడా అలా చెప్పట్లేదు, కేవలం ఐవీఎఫ్ అనే సజెస్ట్ చేస్తున్నారు.
అవును. అవును. అవును సార్.
ఏదో బ్లడ్ టెస్ట్ చేయటం, స్కాన్ చేయటం, తర్వాత ఐవీఎఫ్ అనడం. ఎందుకంటే మీకు నెలలు కూడా సరిగ్గా రావు, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అంటే పీసీఓడి.
ఇర్రెగ్యులర్ సార్. అవును సార్.
మరి ఇవన్నీ ఉన్నా కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చింది.
అవును సార్.
మరి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్? మీరు మా దగ్గరికి ఎలా వచ్చారు, అసలు ఎలా తెలిసింది మా గురించి? ఇంతకుముందు 8 ఏళ్ళు ఎలా బాధపడ్డారు, మన దగ్గరికి ఎలా వచ్చారు? వచ్చిన తర్వాత ఇలా 2 మంత్స్లో ప్రెగ్నెన్సీ వస్తుందంటే నమ్మగలుగుతున్నారా?
చాలా అవును సార్.
కన్ఫర్మే, ఎందుకనంటే ఇందుట్లో అబద్ధం లేదు. మీరు వచ్చారు, ఇప్పుడు మేము టెస్ట్ చేసాం, బీటా హెచ్సిజీ అని టెస్ట్ చేస్తే 5 లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, 4000 ఉంది, 4400 వచ్చింది, పక్కా ప్రెగ్నెన్సీ.
అవును. అవును సార్.
మరి వచ్చిన ప్రెగ్నెన్సీ ట్యూబుల్లో వచ్చిందా గర్భసంచిలో వచ్చిందా అని చెప్పి టెస్ట్ చేయించడానికి వెంటనే స్కానింగ్ పంపించాము. స్కానింగ్ పంపిస్తే గర్భసంచిలోనే వచ్చింది, 4 వీక్స్ 6 డేస్ అని చెప్పి స్కాన్లో ఇచ్చేశారు.
అవును సార్.
అవును సార్.
సో గర్భసంచిలోనే వచ్చింది, ఎర్లీ ప్రెగ్నెన్సీ. ఇక్కడ కూడా చూపిస్తున్నారు, ట్యూబుల్లో కాదు గర్భసంచిలోనే ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్పి స్కానింగ్లో ఇచ్చారు.
చెప్పండి సార్, మరి మీ ఒపీనియన్ ఎలా, ఎన్ని బాధలు పడ్డారు, ఎంతమంది డాక్టర్ల దగ్గర తిరిగారు, ఏమేమి చేశారు, తర్వాత నా గురించి ఎలా తెలిసింది, ఇక్కడికి ఎలా వచ్చారు, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నమ్మబుద్ధి అయిందా అవ్వలేదా? ఎందుకంటే ట్యూబులు మూసుకుపోయినా ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవచ్చు అని నేను చెప్పాను, కానీ బయట ఏమో ఐవీఎఫ్లు మాత్రమే సాధ్యమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
అవును. హ్మ్.
మరి ఈరోజు 2 నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
అవును సార్.
మరి నేను చెప్పింది నిజం అనుకుంటున్నారా, నిజం అనుకోవట్లేదా?
<chuckles> 100% చాలా హ్యాపీగా ఉన్నాం సార్ మేము.
ఏం జరిగింది అది?
మా మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ సార్. 8 ఇయర్స్‌కి ఇక మ్యారేజ్ అయిన 1 ఇయర్ నుంచి ఇంకా మెడిసిన్ స్టార్ట్ చేసాం. అందరూ అంటా ఉంటారు కదా! ప్రెగ్నెన్సీ ఇంకా రాలేదనని. ఆ 1 ఇయర్ నుంచి స్టార్ట్ చేసామండి. ఇంచుమించుగా ఒక 3 ఇయర్స్ వాడతానే ఉన్నాం సార్. 3 ఇయర్స్ వరకు. ఆల్మోస్ట్ పెద్ద హాస్పిటల్‌లోనే వాడాము. పేర్లు ఎందుకులెండి.
చెప్పొద్దు, పేర్లు వద్దు మనకు అనవసరం.
వాడాము. ఆ! పెద్ద హాస్పిటల్‌లోనే వాడాము. వాళ్ళు మెడిసిన్ అంటే వెళ్ళిన దగ్గర నుంచే స్టార్ట్ అంటే one by one, one by one, 1 month, 1 month medicine start చేసుకుంటూ అట్లా 6 మంత్స్ ఒక కోర్స్ అని అలా ఇంచుమించుగా ఒక 3 ఇయర్స్ వరకు వాడాము సార్. 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ కాదు అని చెప్పి ఒక హాస్పిటల్‌లో లాప్రోస్కోపీ చేయాలి, నీటి బుడగలున్నాయి, సర్జరీ చేస్తే అప్పుడు మీకు కన్ఫర్మ్ అవుద్దన్నారు సార్. లాప్రోస్కోపీ సర్జరీ కూడా చేపించాము. సర్జరీ అయిపోయిన తర్వాత మామూలు మళ్ళీ ప్రెగ్నెన్సీకి మళ్ళీ మెడిసిన్ వాడాలన్నారు. వాడాం కానీ అక్కడ అవ్వలేదు సార్ ఇంకా కన్ఫర్మ్. ఒకసారి కూడా కన్ఫర్మ్ అవ్వలేదు. ఇక తర్వాత మళ్ళీ ఇక ఇంకా ఆమె ఏమైందంటే లాస్ట్‌కి మేడం ఐవీఎఫ్‌కి రిఫర్ చేసింది. దాంట్లో కూడా 50-50 ఛాన్స్ అన్నారు. సరే ఇంకా అని ఇంకా
అంటే 2 ఐవీఎఫ్లు చేస్తే ఒకసారి కన్ఫామ్గా వస్తుందా? 50-50 అంటే అంతేగా, 2 చేస్తే రెండింటికి డబ్బులు కడితే ఒకసారి ఖచ్చితంగా వచ్చేయాలి.
అంతే కదా సార్. వచ్చేయాలి.
అంటే 50-50 కాదు, అది 0 or 100 వస్తే 100, రాకపోతే 0.
<chuckles> కాదు సార్ అది. ఆ! అదే. అది. ఆ!
కానీ అలా చెప్పరు, 50% గ్యారంటీ, 80% గ్యారంటీ, 90% గ్యారంటీ అంటారు.
0. ఆ! యాహ్!
10 ఐవీఎఫ్లు చేస్తే ఒకటికి కూడా రాదు అక్కడ.
ఆ! ఆ! అదే సార్. ఇక మేము ఇక అలా అనుకున్నాం, నేచురల్‌గానే కావాలనుకున్నాం సార్. ఇక ఐవీఎఫ్ అంటే మళ్ళీ అది ఎలా ఉంటదో, మళ్ళీ ఖర్చు కూడా చాలా ఎక్కువ. ఒకవేళ మనం పెట్టి చేసుకున్నా మళ్ళీ కన్ఫర్మ్ అవుద్దో లేదో తెలీదు. మళ్ళీ అదొక డౌటు.
నో గ్యారంటీ,
అలా పోయిందంటే మళ్ళీ ఇంకా బాధపడాలి అని ఆ!
నో గ్యారంటీ. ఒళ్ళు హోనం అవడమే గ్యారంటీ, డబ్బులు గుల్లవడమే గ్యారంటీ.
అనుకున్నాం సార్. మళ్ళీ ఇంకా వద్దు మెడిసిన్ వద్దనుకోని ఇంకా ఆగిపోయాము. ఒక 1 ఇయరో ఏమో ఆగామండి. మళ్ళీ తర్వాత ఇక పేరెంట్స్ మళ్ళీ మామూలుగా వాడండి, మెడిసిన్ వాడండి, ఎలా ఇన్నాళ్ళు 5 ఇయర్స్ అయిపోయిందనంటే 6 ఇయర్‌లోనో ఏమో, ఆరో సంవత్సరంలోనో ఏమో మళ్ళీ మెడిసిన్ స్టార్ట్ చేసాం సార్. మళ్ళీ ఇంకో హాస్పిటల్‌కెళ్ళాం, పెద్ద హాస్పిటల్‌కి. అక్కడ వాళ్ళు ఇంచుమించుగా ఆ ఇంజెక్షన్‌లని, ఒక 2 మంత్స్ కోర్స్ అని అయని ఇయని వాడి ఒక 1 ఇయర్ దాకా వాడాం సార్. చాలా ఖర్చే పెట్టాము. తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఐవీఎఫ్ అన్నారు.
ఫైనల్ ఐవీఎఫ్ ఏజ్ అయిపోతుంది, 2-3 అండాలే ఉన్నాయి.
ఇదేంటి మళ్ళీ ఐవీఎఫ్? ఆ!
ఎందుకనంటే 30, 39 ఇయర్స్, 33, 39 ఇయర్స్.
అవును సార్.
అవును సార్.
సో వాళ్ళు 20 దాటితేనే ఏజ్ అయిపోయినట్టు.
ఏజ్ అయిపోయినట్టు.
అవును.
33, 39 ఇయర్స్ అంటే ఇంకా అసలు ఐవీఎఫ్ఏ అంటారు. ఇంకా వాళ్ళు మంచోళ్ళు కాబట్టి, జాలిగుండె గలవాళ్ళు కాబట్టి సంవత్సరం వెయిట్ చేశారు. మామూలుగా కొన్ని ఐవీఎఫ్ సెంటర్లు అయితే వెళ్ళిన మంత్లోనే ఐవీఎఫ్.
ఐవీఎఫ్. కానీ అసలు ఈ ఈ ఈ హాస్పిటల్ జర్నీలో సార్, ఆ టెస్ట్ చేయించుకున్నప్పుడు ఆ 2 గీతలనేది అసలు చూడలేదండి.
ఇంతవరకు ఒక్కసారి కూడా రాలా.
రాలేదు. సరే ఇక అదంతా ఇక ఆ టెస్ట్‌లు ఆ సైకిల్‌లో ఎలా ఉంటది సార్, స్కాన్ చేసి హాస్పిటల్ దగ్గర బయట రూమ్‌లో వెయిట్ చేస్తుంటే, డాక్టర్ లోపలికి పిలిచి మీకు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదనేపాటికి, ఓరిని ఈ నెల 2 నెలలు ఎంత కష్టపడి వాడాము, కన్ఫర్మ్ అవ్వలేదనేపాటికి మళ్ళీ ఇక డీమోటివేషన్‌లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఆళ్ళు మమ్మల్ని మోటివేట్ చేసి మళ్ళీ వేరే విధంగా ఈ మెడిసిన్ కాదు మళ్ళీ ఇంక వేరే మెడిసిన్ వాడదాం, మీకు ఎందుకు అవ్వదని చెప్పి ఆళ్ళు మమ్మల్ని వేరే రకంగా మళ్ళీ ఇది చేసి చేశారు సార్.
ఎందుకంటే ఇర్రెగ్యులర్ సైకిల్స్ కాబట్టి ప్రతిసారి అవి డేట్ దాటిన తర్వాత ఒక ఆశ,
ఆ!
అవును.
ఆ! సార్.
మళ్ళానేమో నెల రాకపోయేటప్పటికి వచ్చేసిందేమోనని ఒక ఆశతో ఉంటారు.
ఆ! అవును సార్.
ఇర్రెగ్యులర్ సైకిల్స్ కదా కొద్దిగా.
ఆ! Irregular cycle sir.
మరి తీరా యూరిన్ టెస్ట్లో నెగిటివ్ వచ్చేటప్పటికి మళ్ళీ డిప్రెషను.
హ్మ్.
డిప్రెషను.
అవును.
ఇక ఇలా చాలా బాధపడ్డాం సార్ అసల. ఏంటి తను కూడా ఈ మెడిసిన్ వాడి ఆ బాడీ కూడా చాలా ఇదైపోయిందండి. ఫస్ట్‌లో కొంచెం బాగా ఉండేది.
అవును,
తర్వాత బాగా వీక్‌నెస్ వచ్చేసి పనులు కూడా చేయటానికి కొంచెం ఇదిగా ఇబ్బందిగా ఉండేది. తర్వాత తర్వాత ఇక ఇంక వద్దనుకుని ఆగిపోయాం సార్. మళ్ళీ ఆటోమేటిక్‌గా అది ఒకసారి కన్ఫర్మ్ అయింది సార్. మెడిసిన్ ఏం వాడలేదు. కానీ మళ్ళీ థర్డ్ మంత్ వచ్చేసరికి మళ్ళీ థర్డ్ మంత్‌లోనో, ఫోర్త్ మంత్‌లోనో సార్ మళ్ళీ అబార్షన్ అయిపోయింది.
నిలబడలా, వదిలేసింది.
అబార్షన్ అయినప్పుడు కూడా చాలా ఇబ్బంది పడింది. ఆ కన్ఫర్మ్ అయిందని సంతోషమే కానీ సార్, కన్ఫర్మ్ అయిన డే నుంచి కూడాను ఏదో పెయిను, నొప్పి, బాధ చాలా ఇబ్బంది పడింది. ఇంకా అది పోయేటప్పుడు కూడా అసల ఇక నాకైతే మనసులో అనిపించింది, ఇంత బాధపడేటప్పుడు అసలు ఉండకూడదేమో, ఇంక ఇది ఏమన్నా ఇబ్బందేమో, తల్లికి కూడా ఏమన్నా ప్రమాదం వస్తదేమో అనిపించింది సార్. ఇంకా అట్లాగే అనుకున్నాం. కానీ అది ఇంకా వాళ్ళు అబార్షన్ చేసేయాలన్నారు. పోయింది సార్, ఇంకా అది పోయింది. తర్వాత మళ్ళీ ఇంకెక్కడా వాడలేదు సార్ ఇక మెడిసిన్. ఇక వద్దులే మెడిసిన్ వాడొద్దు అని చెప్పి అనుకున్నాము. మళ్ళీ ఇంకా మీ దగ్గరికి వచ్చే ఫస్ట్ డే ఒక రోజు ముందే సార్.
మీరు కాముగా ఊరుకున్న పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఊరుకోరు, మిమ్మల్ని ఊరుకోరు వాళ్ళు.
<laughs> ఊరుకోరు కదా సార్. ఎవరో ఒకళ్ళు అంటానే ఉంటారు. ఇది ఎలా అంటే సార్, ఏమన్నా అక్కడికి వెళ్ళినా పలానా హాస్పిటల్లో బాగా చూస్తున్నారంట అక్కడికి వెళ్ళండి, ఇక్కడ చూస్తున్నారంట ఇక్కడికి వెళ్ళండి, ఏమో ఇట్లాగే తిరిగాము, 4-5 హాస్పిటల్ తిరిగాము, మళ్ళీ అక్కడికి వెళ్ళినా కన్ఫర్మ్ అవుద్దో లేదో ఒక నమ్మకం అనేది పోయింది సార్.
తప్పదు, మళ్ళా మొదలెట్టాల్సిందే యుద్ధం.
అలా వెళ్ళినా వాడినా నమ్మకం అనేది అయితే లేదు. సరే వాడాలి, మరి ప్రెగ్నెన్సీ కావాలన్న ఉంటుంది కదా, దాంతోనే ప్రయత్నం. అయితే ఇది ఇక్కడికి వచ్చే ముందు ఒక హాస్పిటల్కి వెళ్ళాం సార్. అక్కడ వాళ్ళు ఏంటంటే ఆ మేడం కూడా
అసలు ఇంక వాళ్ళు మెడిసిన్ కూడా ఏమి అనలేదు సార్. డైరెక్ట్ ఐవీఎఫ్ఏ అని చెప్పేసారింకా.
ఎందుకంటే ఏజ్ వచ్చేసింది అది.
ఇవన్నీ రిపోర్ట్స్ ఉన్నాయి కదా సార్.
హ్మ్.
ఈ రిపోర్ట్స్ అన్నీ చూసి వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఇంతకాలం మెడిసిన్ వాడావు, నీ ఏజ్ ఇది, నువ్వు ఆల్రెడీ ల్యాప్రోస్కోపీ చేయించుకున్నావు, ట్యూబ్ బ్లాక్ ఉంది, మరి ఇవన్నీ
ఏజ్ ఇంకా ఏజ్ దాటిపోయింది. ట్యూబ్ బ్లాక్ ఉంది. <chuckles>
అన్ని లిస్ట్ అన్నీ పెట్టారు.
చూసి
లాప్రోస్కోపీ అయిపోయింది, ట్యూబులేమో బ్లాక్ అయిపోయి ఉన్నాయి, వయసు వస్తేనేమో ఈ 30 దాటిపోయింది, ఇక నీకు అవకాశం లేదమ్మా 40 వచ్చేస్తుంది అంటారు.
అవును. బ్లాక్ ఉంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎగ్ స్కాన్ చేసేసారు. స్కాన్
ఇక
మళ్ళీ వాళ్ళు
స్కాన్ చేసి ఎగ్స్ లెవ్వని చెప్పారు సార్.
ఎక్స్ కూడా అడుగంటిపోయినాయి, ఇక 2-3 నెలల్లో నువ్వు మేలుకోకపోతే
అవును.
ఆ!
దుంపనాశనం అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు అని చెప్పి.
అసలు ఆవిడ ఏం చెప్పారంటే ఎగ్ కూడా డోనర్‌ది తీసుకోవాలని చెప్పారు సార్.
అవును, చివరికి ఎగ్ కూడా
ఆ!
ఇంకా అది ఇంకా అసలు వద్దులే అనేసి మేము ఇంటికొచ్చేసి నెక్స్ట్ డే ఇక్కడికొచ్చాం సార్.
డోనార్కి వెళ్ళాలని చెప్పి. మామూలుగా భయపెట్టలా నిన్ను,
<chuckles> సార్
ఆ!
నిద్ర లేకుండా చేసేసారు మేడం.
మామూలుగా.
ఆ! అయితే మా ఫ్రెండు ప్రిఫర్ చేశారు సార్. అయితే చెప్పాను తనకి ఎట్లా అని. అది చెప్పిన తర్వాత మీ గురించి కూడా డిస్కస్ చేశానండి అతనితో. ఇట్లా ఎట్లా అంటే అసలు న్యాచురల్‌గా వస్తే ఇయన్నీ ఎందుకు, ముందు అక్కడికెళ్ళు అన్నాడు మా ఫ్రెండ్ కూడా. సరే అని చెప్పి సరే నెక్స్ట్ డేనే సార్. ఇంక నెక్స్ట్ డేనే ఇక్కడికొచ్చాం. 27th March 27th వచ్చాము.
అవును, మీరు మార్చి 27, 2024 వచ్చారు, కరెక్ట్.
ఆ! రాగానే ఇక్కడ జనం చూసి వామ్మో! ఇక్కడ ఎంత జనం ఉన్నారు. మరి ఈసారి ఏం చెప్తారు? మీరు ఏమైనా అనుకోండి సార్. నాకైతే మనసులో పాజిటివ్ వైబ్స్ లేవు.
అవును.
ఎక్కడో ఇది కూడా వాడతాం కదా! సరే తప్పదు రావాలిలే, వాడాలిలే. ఇది మాత్రం రియల్ సార్. రియల్‌గా చెప్తున్నాను. నాకైతే అప్పుడైతే లేదు. నాకు పాజిటివ్‌గా అసలు నేను అనుకోలేదు. మా ఫ్రెండ్‌తో గాని ఎలా మాట్లాడుకున్నా సరే వాడు అలా ఎందుకు, మనం ట్రై చేయాలి కదా!
కౌన్సిలింగ్ విన్నారా మరి మీరు ఆ రోజు?
విన్నాను సార్.
విన్నాను సార్.
2 అవర్స్ అయినా చెప్పుంటా
కౌన్సెలింగ్ విన్నాను.
ఆ!
నేను
ఆ!
విన్నాను సార్. అప్పుడు కొంచెం హోప్ నాకైతే సార్.
కూర్చోబెట్టి.
అప్పుడు కౌన్సెలింగ్ విన్న తర్వాత అందరూ చెప్తుంటే ఓ కానీ ఎనకమాల ఏదో ఉంటది
ఆ!
భయం, ఆయన చెప్తున్నారు కానీ నిజంగా వస్తుందా,
కానీ ఆ!
హ్మ్.
వస్తదా?
నిజంగా మీ టైంలో మేమేమి వీడియోలు ఎప్పించలేదా?
ఆ!
సక్సెస్ అయిన వాళ్ళ వీడియోలు కూడా పెట్టిస్తాను నేను జనరల్గా.
ఆ!
ఉన్నాయి సార్. యూట్యూబ్‌లో కూడా
డైరెక్ట్ ఒక
పెట్టారా?
చూసాం.
ఇద్దరో, ముగ్గురో చెప్పారు
యూట్యూబ్‌లో
యూట్యూబ్లో కాదు, ఆ రోజు సక్సెస్ అయిన
సార్ వాళ్ళు. ఆ రోజు
ఆ!
ఇవాళ సపోజ్ ఇవాళ
వచ్చారు సార్.
సక్సెస్ అయిన వాళ్ళు.
ఉంది, ఇవాళ జూన్ 2 కాబట్టి 6 సక్సెస్ అయిన వాళ్ళు వచ్చారు.
ఆ!
హ్మ్.
ఆ!
ఎందుకంటే మేలో మనం మూసి ఉంటాం కాబట్టి కొద్దిమందిగా తక్కువగా అటు వచ్చినా
ఆ!
వచ్చారు సార్.
ఇప్పుడు వచ్చేస్తారు.
ఇద్దరో, ముగ్గురో వచ్చారు సార్. చెప్పారు, మాట్లాడారు వాళ్ళు
రెగ్యులర్గా
చెప్పారు సార్.
కూడా.
మనకి 5-6 ప్రెగ్నెన్సీలు పాజిటివ్లు ఉంటాయి.
ఆ!
వాళ్ళలో ఒకరిద్దరన్నా గట్టిగా చెప్పే వాళ్ళని కూర్చోబెట్టి చెప్పించేస్తాం.
అవును.
హ్మ్.
వాళ్ళు ట్రైన్లు వెళ్ళిపోతున్నాయి, బస్సులు వెళ్ళిపోతున్నాయి అన్న బ్యాచ్ని వదిలేసి మిగతా వాళ్ళందరినీ కింద వీడియో తీసుకుని పంపించేస్తాం.
ఆ! అవునవును. ఆ!
మిగతా వాళ్ళని కాస్త వెయిట్ చేస్తామండి, చెప్తాం సార్ అని కొంతమంది ధైర్యంగా ఉంటారు. మేము చాలా బాధలు పడ్డాం సార్, మేము కూడా చెప్పాలి,
అదే అదే.
అవును.
నిజంగానే మేము
చెప్పాలి సార్. అవును. మా ద్వారా
అవును సార్.
ఫీల్ అయ్యాము ఈరోజు,
మళ్ళీ ఆ! ఇంకెవరన్నా
మేము గూడా అలాగే సార్.
వాళ్ళకు కూడా చెప్పాలని.
మా ఫ్రెండ్ వాళ్ళ మామయ్య ఇక్కడికొస్తే వాళ్ళు కన్ఫర్మ్ అయిందంట. తను చెప్పింది సార్ ఇట్లా మామయ్య వాళ్ళకి కన్ఫర్మ్ అయింది. ఒకసారి ఎళ్ళంటే అప్పుడు యూట్యూబ్‌లో అట్లా వీడియోస్ చూసి.
సో నువ్వు వాళ్ళ ద్వారా, మీకు వచ్చిన వాళ్ళ
ఆ!
అవును సార్.
ద్వారా తెలుసుకుని మీరు యూట్యూబ్ చూశారు,
అవును సార్. అవును.
అంతే సార్.
చూసి మీరు నమ్మకం
అవును సార్.
తను ఫ్రెండు.
కలిగి మీరు వచ్చారు.
ఆ!
కన్ఫర్మ్ అయినోళ్ళు చెప్తేనే కదా సార్ మనం గూడా
తను
అవునవును.
నమ్ముతాము.
ఫ్రెండు చెప్తే చానాళ్ళయిందంటే తను గూడా నాకు చెప్తా ఉంది.
అప్పుడు యూట్యూబ్‌లో చూసి.
ఎట్లా అంటే నాకు తెలీదు సార్. నేను తెలీదు. అయితే ఎళ్దాము అంటుంటే, సరే ఎళ్దాంలే నెక్స్ట్ మంత్ ఎళ్దాంలే, నెక్స్ట్ మంత్ ఎళ్దాంలే అని చెప్పి పోస్ట్‌పోన్ చేసుకుంటూ వచ్చాం. ఇక మార్చిలో మాత్రం సరే ఎళ్ళిపోవాలిలే, సరే ఇంకా ఇప్పటికే డిలే చేశాము అని చెప్పి ఇక వచ్చాను సార్. వచ్చిన తర్వాత ఇక అదే ఓపీ రాశారు. పైన కౌన్సెలింగ్‌కి రమ్మన్నారు. తర్వాత మీరొచ్చి మాట్లాడారు. ఇద్దరు ముగ్గురు కూడా మాట్లాడారు. తర్వాత మళ్ళీ మెడిసిన్ తీసుకొని ఎళ్ళాను సార్ ఇక.
మెడిసిన్ తీసుకొని వెళ్ళిన తర్వాత వాడుతున్నాం కానీ మళ్ళీ అంటే మా యొక్క అనుభవంలో ఎన్నో వాడాం కదా, మరి ఇక్కడ కూడా వద్దా అవదా, అదొక అపనమ్మకం ఉంటుంది కదండి.
కానీ ప్రతి చోట మీరు డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్ వాడారు. మీ మెడిసిన్ వేరు, ఆవిడ మెడిసిన్
వాడాం సార్.
అవును సార్.
వేరు.
మెడిసిన్ నిన్నే
తనకసలు ఎప్పుడు ఎవ్వరు ఇవ్వలేదు సార్.
అసలు మీకు మెడిసినే ఇవ్వలేదు.
అసలెప్పుడు ఇవ్వలేదు
ఇవ్వలేదు సార్.
కానీ మీ కౌంట్ ఏమో అద్భుతమైన కౌంట్ అనే కాదు, కొంచెం అప్ అండ్ డౌన్ అవుతున్నాయి.
సార్.
ఒకసారి 24 మిలియన్లు, ఒకసారి 30 మిలియన్లు, పర్లా.
హ్మ్.
ఆ!
కాకపోతే కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంది అనే విషయం నేను చెప్పా, క్రిములు ఉంటాయని.
తను ఫస్ట్ టైమ్ ఇక్కడే సార్ తను కూడా మెడిసిన్ వాడడం.
ఆ!
అలాగే ఆవిడ ట్యూబులు మూసుకుపోవడానికి కూడా కారణం క్రిములు అన్నా నేను.
ఆ!
అవును.
ఒకే క్రిమి ఆవిడకి ట్యూబులు మూసుకుపోతే మీ కౌంట్ అప్ అండ్ డౌన్ చేస్తుంది.
అవును సార్. ఆ!
అందుకనే క్రిములు ఉన్నాయంటే ఇద్దరు వాడాలన్నా నేను.
అవును సార్.
అవును సార్.
టెస్ట్ ఎవరికి చేసినా ఇద్దరికి టెస్టులు చేస్తాం,
హ్మ్. ఇద్దరికి మెడిసిన్ ఇస్తారు.
హ్మ్.
ఇద్దరికి మెడిసిన్ పెడతాం, సేమ్ మెడిసిన్ కూడా.
అవును.
అవును.
అవును సార్.
అవును.
అవును.
మీకు ఇంతవరకు ఏ డాక్టర్ కూడా 8 సంవత్సరాల్లో ఒకే మెడిసిన్ ఇద్దరితో వాడించలే,
సేమ్ మెడిసిన్.
అసలు ఆయనకివ్వలేదు సార్ అసలెప్పుడు.
ఇద్దరిని ఒకేసారి టెస్ట్ చేయలే. చూడండి, మరి ఆయన అవసరం లేదా?
ఆ!
హ్మ్.
విత్తనం లేకుండానే భూమిలోంచి మొక్క వచ్చేస్తుందా?
హ్మ్.
అవును.
అదే సార్.
ఇది చూసారా ఎంత మెయిన్ మేజర్ పార్ట్ని వదిలేశారు.
హ్మ్. అదే సార్.
డిఫరెంట్ ఉంది ఇక్కడ, డిఫరెన్స్ అనేది ఉంది.
హ్మ్. అవును.
ఏ డాక్టర్ కూడా మీకు 2 నిమిషాలు 3 నిమిషాల కన్నా మించి మాట్లాడ్డు. 2 గంటలు కూర్చోబెట్టి చెప్పాను.
అవును సార్. ఆ రోజు కౌన్సెలింగ్.
ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెచ్చుకోవడం ఎలా,
అలానే.
అవును.
అవును.
ఏవి మనల్ని అడ్డం పడతాయి అనేది క్లియర్గా కూర్చోబెట్టి వ్యవసాయ భాషలో, వాడుక భాషలో, ఫుడ్ భాషలో,
ఆ! హ్మ్.
అవును.
అవును.
మటన్ బిర్యానీ ఎగ్జాంపుల్, పంటల ఎగ్జాంపుల్ చెప్తూ చెప్పుకొచ్చా.
అవును. అవును సార్.
మెడికల్ టర్మ్స్ లేవు దీంట్లో,
అవును సార్.
హ్మ్. అవును.
అలా చెప్పుకుంటూ వచ్చా.
అవును.
అలా చెప్పి మెడిసిన్ ఇప్పించి మళ్ళీ మీ ఇద్దరు కలిపి వాడుకోవాలమ్మా, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, కొట్టుకోకూడదు,
అవును.
హ్మ్.
తిట్టుకోకూడదు. భార్యాభర్తలు అన్యోన్యంగా లేకపోతే ఏం జరుగుద్ది, అన్యోన్యంగా ఉండడానికి ఏం చేయాలి, సంతాన దీక్ష ఒకటి చెప్పా.
హ్మ్. అవును. <chuckles> అన్నీ క్లియర్‌గా అది ఎలా వండాలి? ఏం తినాలి? ఫుడ్ ఏం చేసుకోవాలి?
మిగతా డాక్టర్లు ఎవరు చెప్పలేదు సమ్మా, ఇది ఇంత ఈజీగా ఎందుకు వచ్చిందంటే అవన్నీ చేయబట్టి వచ్చింది.
అవును. అవును సార్. అవును సార్. అవును సార్. మాకొకసారి కన్ఫర్మ్ అయింది గానీ, మెడిసిన్ వాడి కన్ఫర్మ్ అవ్వలేదు సార్. మెడిసిన్ వాడి కన్ఫర్మ్ అయిందంటే అది మీ దగ్గరే సార్. ఎన్ని హాస్పిటల్ తిరిగామో, ఎన్ని
అట్లా ఎందుకు వచ్చింది, అంతకుముందు ఎందుకు రాలేదు, తర్వాత ఎందుకు వచ్చింది, మళ్ళీ ఎందుకు పోయిందంటే అదే క్రిమి అని చెప్పాను.
అదే సార్.
అవును.
ఒక పురుగు ఉందంటే విత్తనాన్ని తినిస్తే విత్తనమే నాశనం, భూమిలో గడ్డలు కట్టేసి నాశనం చేసిందంటే నాశనమే.
అవును. అవును.
ఒకసారి మొక్కొచ్చినా కూడా విత్తనము దాటిపోయి మొక్కగా వచ్చినా కూడా మొక్కనైనా చీడాపీడ రూపంలో దాడి చేస్తుంది, అప్పుడు పైరు నాశనం, బిడ్డ పోద్ది, బిడ్డనైనా పొడిచేస్తుంది.
అవును. ఆ! అవును. అవును.
అందుకే పురుగును తొలగించుకోవాలి. లేకపోతే ఏమైందంటే పురుగు పెరిగిపోయింది అనుకోండి, అసలు ప్రెగ్నెన్సీ రావు తర్వాత.
అదే.
లేదు ఆ పురుగు అక్కడే ఉండిపోయింది అనుకో, వచ్చిన ప్రెగ్నెన్సీ కూడా నిలబడదు.
అవును.
అందుకే అవన్నీ చెప్పా, మీ ఇద్దరికి కరెక్ట్గా అదే మందులు వాడిచ్చాను. సేమ్ మందులు అయిపోగానే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇప్పుడు
అవును.
అవును సార్.
అర్థమైందా? అప్పుడు 2 గంటలు చెప్తున్నప్పుడు కామెడీలాగా ఉంటుంది,
<chuckles>
అవును సార్.
ఏం పురుగు, ఏం వంకాయ, ఏం బీరకాయ, ఏంటి వీళ్ళు చెప్తుంది అనిపిస్తుంది.
ఆ! ఆ క్రిములు అంటున్నారేంటి?
ట్యూబులు మూసుకుపోవడానికి పురుగు లింక్ ఏంటి, అది ఐవీఎఫ్ చేయాలి కానీ అనుకుంటారు.
ఆ! ఆ!
ట్యూబులు కూడా ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోతే మీకు ప్రెగ్నెన్సీ ఎట్లా వస్తుంది?
అవును.
అవును సార్.
మీ కౌంట్ ఇంప్రూవ్ అయిపోయింది, ఆయన ట్యూబులు ఓపెన్ అయిపోయింది, లాప్రోస్కోపీ ఎక్కర్లే, ఇక్కడ పురుగును తొలగిస్తే అయిపోయింది అది.
అవును సార్. అవును.
సో మీరు ఆ రోజు కొంచెం అపనమ్మకంగా ఉంది, కానీ ఈరోజు మీరు నమ్మశక్యం కానంత స్పీడ్గా వచ్చేసి
అవును సార్.
అసలు అవును సార్. అవును.
అదే doctor YS Babu magic formula.
అవును.
కాకపోతే దీన్ని చూస్తుంటే బాగా బయట నుంచి చూస్తుంటే ఏదో సినిమాలాగా కామెడీ లాగా ఉంటుంది, కానీ దీంట్లోకి వచ్చి దీన్ని ఫీల్ అయితే అర్థమవుద్ది.
ఆ! <chuckles>
అవును సార్.
అవును సార్.
అట్లా డిఫరెంట్ ఉంది దీంట్లో, ట్రీట్మెంట్లో డిఫరెన్స్ ఉంది, మిగతా డాక్టర్ లాగా కాదు ఇది. ఈ వైద్యం డిఫరెన్సు చాలా తేడా ఉంది అక్కడికిక్కడికి. ఐవీఎఫ్లు చేస్తే ప్రెగ్నెన్సీ రాదు, మసిపూసి మారేడుకాయ చేస్తే ప్రెగ్నెన్సీ రాదు. లోపల ఉన్న సమస్య క్రిమా హార్మోనా అని గుర్తించి దాన్ని సరిచేస్తే, అది కూడా భార్యాభర్తలు ఇద్దరిని ఒకేసారి క్లియర్ చేస్తే అప్పుడు వస్తుంది.
అవును సార్.
లేదా భర్త క్రిమి అంటుకుందంటే భార్యకు అంటుకుపోద్ది, భార్య క్రిమి ఉందంటే భర్తకు అంటుకుపోద్ది. ఒకరికి క్లియర్ చేసి ఇంకొకరిని వదిలేస్తే ఆ బురద ఇటు అంటుకుపోద్ది.
అవును సార్.
ఇద్దరు బురదను ఒకేసారి కడగాలి అని చెప్పారు.
అవును సార్.
ఇవన్నిటిని ట్రీట్మెంట్ చేసాం, ఒక డిఫరెంట్ పద్ధతిలో ట్రీట్మెంట్ చేసాం. మనం ఇచ్చిన మందులు డిఫరెంట్ కాదు, ప్రపంచంలో ఉన్నవే. అన్ని మందుల షాపుల్లోనూ అన్ని దేశాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ దొరుకుతాయి.
అవును సార్.
కానీ వాడించే విధానం డిఫరెంట్. నేను తయారు చేసే కాదు ఇంగ్లీష్ మందులు,
హ్మ్. అదే సార్. అవును.
అదే వాడే విధానం, ఎవరికి ఏ మందు ఎంత డోసులో ఎలా వాడించాలి, ఒకరికి వాడించాలా ఇద్దరికి వాడించాలా, ఎవరెవరికి ఎన్ని రోజులు వాడించాలి, ఏ బిళ్ళ తర్వాత ఏది వాడించాలి, అదే ఫార్ములా, మ్యాజిక్ ఫార్ములా.
హ్మ్.
సో అది మిరకిల్ చేసింది.
అదే.
13,000 మందికి పైగా ప్రెగ్నెన్సీ తెప్పించింది. 2 ఐవీఎఫ్లు, 3 ఐవీఎఫ్లు, 6 ఐవీఎఫ్లు పోయిన వాళ్ళకి కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించింది. ఒక ట్యూబు, 2 ట్యూబులు, ఎక్టోపిక్ వచ్చి ఒక ట్యూబు తీసేసి ఇంకో ట్యూబు మూసుకుపోయిన వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ తెప్పించింది మందులతో, ఐవీఎఫ్ లేకోకుండా, ఆపరేషన్ లేకుండా. 0 కౌంట్లు, లో కౌంట్లు, మొటిలిటీ లేక, మార్ఫాలజీ లేక, ఆకారాలు లేక బాధపడుతున్న వ్యక్తులకు కూడా ప్రెగ్నెన్సీ తెప్పించింది ఫార్ములా అది.
అవును సార్.
సో ఎనీహౌ మీరు కూడా నమ్మారు, వచ్చారు, ఏదో ఒక రకంగా మొత్తానికి ఆ ట్రీట్మెంట్ కంప్లీట్ చేశారు. 4 నెలల కోర్సు అన్నాం, కానీ 2 నెలలకే అందుకుంది.
అవును. 2 నెలలకే ఒక
సరే,
2 నెలలు కూడా పూర్తిగా వాడలేదు సార్. ఇంకో 10 డేస్ టాబ్లెట్లున్నాయి.
అంటే ఏ క్రిమి అయితే మిమ్మల్ని
అదే. అదే.
అవును.
బాగా ఇబ్బంది పడిందో ఆ క్రిమి తొలగ్గానే వచ్చింది.
ఆ!
ఇప్పుడు ఎందుకు మనం ఎక్కువ స్ట్రెస్ చేసి చెప్తున్నామంటే, మిగతా క్రిములు మీ పొట్టలోనే ఉన్నాయి,
హ్మ్.
హ్మ్.
ఆ క్రిములు బిడ్డను డ్యామేజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ క్రిముల పద్మవ్యూహంలో నుంచి బిడ్డను కూడా కాపాడుకోవడం మన వల్లే సాధ్యం.
అదే సార్.
అదే.
అందుకే 5 నెలల వరకే బిడ్డ అబార్షన్ అవ్వకోకుండా, అవకరాలు రాకోకుండా 5 నెలల టైం పడుతుంది. ఈ 5 నెలలు మన దగ్గరే వాడాలి.
అవును సార్.
అది మీరు దగ్గరే కాబట్టి, విజయవాడే కాబట్టి మీరు ఇద్దరు వచ్చారు.
అంతే సార్.
దూరపురాలకి భార్యకి స్కానింగు, బ్లడ్ టెస్ట్ అక్కడే చేయించుకుని భర్తను ఆ రిపోర్ట్ తీసుకొచ్చి భర్తను తీసుకెళ్ళమంటున్నా మెడిసిన్.
హ్మ్. అవును సార్.
భర్త వచ్చి తీసుకెళ్తే చాలు, భార్య రాకపోయినా పర్లేదని చెప్తున్నాం. కానీ 5 నెలల వరకే మన దగ్గర వాడాలి. 5 నెలల తర్వాత అక్కడే మీరు వాడుకోవచ్చు, అక్కడే మీరు డెలివరీ అవ్వచ్చు. వాళ్ళు ఏదన్నా ఇబ్బంది పెడితే మాకు కాల్ చేయండి, మేము మీకు అందుబాటులో ఉంటాం.
హ్మ్.
ఉదయం 10 నుంచి సాయంత్రం 5 వరకు ప్రతిరోజు, Including Sunday.
హ్మ్.
అని చెప్పాను.
అవును సార్.
అంటే రానవసరంలా, చిన్న చిన్న విషయాలు అయితే ఫోన్ ద్వారా కూడా డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు అని చెప్పాను.
అవును.
అదే సార్.
అలాగే ఏం తినాలి ఏం తినకూడదు అనేది కూడా ఇప్పుడు నేను ఇంతకుముందు మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఒకటి ఇచ్చాను, ఇప్పుడు
అవును.
సరే.
ప్రెగ్నెన్సీ వచ్చాక ఇంకోటి ఇస్తున్నాను. ఇది ఏం తినాలి ఏం తినకూడదు అనేది అమ్మ, గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు ఇది ఫాలో అవ్వండి ఇక్కడ.
Okay sir.
Okay, అలాగే మందులు కూడా ఇస్తాము, అది నిలుపుకోవడానికి ఎలా ఉండాలి ఏం చేయాలనేది మందులు కూడా ఇస్తాము. ఆ మందులు కూడా ఇంజక్షన్లు ఉంటాయి, కొన్ని ఏమో ట్యాబ్లెట్స్ ఉంటాయి, కొన్ని నెలకి చేసుకునే ఉంటాయి, కొన్ని వారానికి చేసుకునే ఉంటాయి. అవన్నీ మీరు ఫాలో అవ్వాలి.
సరే సార్.
ఫాలో అయ్యి మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చే ముందు ఒకసారి మళ్ళీ ఇక్కడికి వచ్చేయండి డైరెక్ట్గా, ఎట్లాగే స్కాన్ తీయించుకుని. ఇప్పుడు ఏమవుద్దంటే శాక్ వస్తుంది, తర్వాత పీటల్ పార్టు హార్ట్ బీటు వస్తుంది నెక్స్ట్, ఆ తర్వాత పిండం వస్తుంది, దాని అవయవాలు తయారవుతాయి, ఆ తర్వాత అవకరాలు లేకోకుండా అన్ని అవయవాలు పూర్తిగా డెవలప్ అవుతాయి.
ఓకే.
సార్.
అక్కడ వరకు ఓర్పు పట్టాలి. ఓకే, అది ఎందుకనంటే ఇది ఇంతవరకు చేసి అక్కడ వదిలేసిన పోగొట్టడానికి నువ్వు
అదే సార్. Okay sir. అదే సార్.
అవును.
రప్పించడానికి 2 నెలలు పట్టింది, పోగొట్టడానికి 2 రోజులు చాలు వాళ్ళకి.
అవును సార్.
అవును.
ఈ క్రిమికి మందు పెట్టకపోతే అదే వెళ్ళిపోద్ది, పొడిసేస్తాయి, అవి పొడిసేస్తాయి.
అవును సార్. హ్మ్.
అందుకనే బిడ్డను రక్షించుకోవడానికి తప్పనిసరిగా మందులు వాడుకోవాలి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా మనకు కాల్ చేయండి, మన వాళ్ళు చెప్తారు. 10 to 5 ఎలా వాడుకోవాలనేది ఇప్పుడు ఇంజక్షన్లు మందులు ఇచ్చిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
sir. సార్.
తర్వాత అమ్మా మీకు విరోచనాలు అలాంటివి ఏమన్నా ఉన్నాయా? మోషన్ ప్రాబ్లము, యూరిన్ ప్రాబ్లము ఏం లేవుగా?
లేదు సార్. లేదు.
వేడి చేసిద్ది. వేడి చేసింది అంటే వేడి చేసిద్ది అంటే ఓవర్ హీట్ చేసినట్టు ఉంటది సార్ కొంచెం.
వేవుళ్ళు ఉంటాయి, దానికి సంబంధించినవి రాశాను.
ఆ! సార్.
యూరిన్ కొద్దిగా ఎక్కువ అవుద్ది, మోషన్ కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి.
అవును సార్.
ఎందుకనంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఫస్ట్ 3 నెలలు బిడ్డ అనేది కిందే ఉంటుంది, తర్వాత పొట్ట పైకి వస్తుంది కాబట్టి అప్పుడు ఇబ్బందులు తగ్గుతాయి.
హ్మ్. అదే సార్. ఇప్పుడు కూడా కొంచెం లైట్‌గా పెయిన్ అంటుంది సార్ లైట్‌గా.
అవి వాటికి సంబంధించి ఇచ్చాను నేను, మందులు అన్ని ఇచ్చాను.
ఆ!
ఇంకా కూడా మీకు నొప్పి కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే మీరు పారాసెటమాల్ బిల్ల వేసుకోవచ్చు.
ఆ!
పారాసెటమాల్ 500 mg tablet తెచ్చుకుని జ్వరానికైనా నొప్పికైనా అదే, మరి నొప్పి బిళ్ళలు వేరే వేయకూడదు, ఇది
హ్మ్. ఓకే. ఆ!
సార్.
వేసుకోవచ్చు, తీసుకోండి. అప్పటికి ఇంకా ఇబ్బంది ఉంటే మాకు ఫోన్ చేయొచ్చు, లేదా దగ్గరలో మీ గొల్లపూడిలోనే ఎక్కడైనా ఎవరన్నా డాక్టర్ గారు ఉంటే చూపించుకోవచ్చు.
హ్మ్.
కానీ చూపించినప్పుడు మన మెడిసిన్ ఇవి వాడుతున్నామని చూపించాలి.
హ్మ్. ఆ!
ఇవి కాకోకుండా అదనంగా ఏమన్నా యాడ్ చేస్తే యాడ్ చేస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ మనకి ఇన్ఫామ్ చేయొచ్చు, ఫలానా ఇచ్చారండి డాక్టర్ గారు చూపిస్తే వాడొచ్చా అంటే మేము వాడుకోమంటే వాడేసుకోండి, కంటిన్యూ చేసేయండి.
ఆ! Okay sir.
టెంపరీగా వాడేసుకోవచ్చు మాకు చెప్పకపోయినా.
సార్.
తర్వాత రోజు కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు ఫోన్ చేస్తే మేము చెప్తాం వాడుకోవచ్చు
హ్మ్.
సరే సార్.
అని.
హ్మ్.
అట్లా ఓకే.
తను జాబ్ చేసిద్ది సార్. ఇప్పుడు జాబ్‌కెళ్ళొచ్చు కదా సార్? అంటే
ఆవిడకి ఏ ఇబ్బంది లేకపోతే ఏమీ ఆపక్కర్లా, ప్రశాంతంగా ఆవిడ పని ఆవిడ చేసుకోవచ్చు.
ఆ! కూర్చొని చేసేదే సార్? ఆ! సార్.
ఓకే
8వ నెల 9వ నెల వరకు పెద్ద ఇబ్బందులే ఉండవు, చేసుకోవచ్చు.
సరే సార్. సార్.
కొంతమందికి వేవుళ్ళు అవి వస్తాయి, వాంతులు అయిపోతాయి, వికారాలు వస్తాయి.
ఆ!
రాకుండా మేము బిళ్ళలు పెట్టాం,
Okay sir. Okay sir.
sir.
ఆవిడ ఫుడ్ ఆవిడ తినేటట్టుగా బిళ్ళలు పెట్టాను. ఓకే,
సరే సార్. సరే.
డైట్ అదంతా ఇందులో ఉంది సార్.
దాంట్లో ఉంటుందమ్మా ఏం తినాలనేది.
Okay sir.
All the best. ఒక Tube మూసుకుపోయినా, లాప్రోస్కోపీలు పోయినా, 8 సంవత్సరాల్లో ఒకసారి వచ్చి పోయినా మళ్ళీ రాకపోతే ఇబ్బంది పడుకోకుండా ధైర్యంగా ఉండి మన దగ్గరకు వచ్చి మనం చెప్పినట్టుగా 2 నెలల మందులు వాడుకుని ట్యూబ్ ఓపెన్ చేసుకుని లాప్రోస్కోపీ లేకోకుండా ఐవీఎఫ్ లేకోకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు.
Thank you sir. అవును.
బయట అంతా ఏజ్ అయిపోయిందని, అండాలు అయిపోయినాయి అని ఐవీఎఫ్ డోనార్కే వెళ్ళాలన్నా కూడా నేను అక్కర్లేదమ్మా, నీకు న్యాచురల్గా తెచ్చుకోవచ్చమ్మా అంటే నన్ను నమ్మి నా దగ్గర మందులు వాడుకుని వాళ్ళు నిజంగానే న్యాచురల్గా మందులతో ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు.
అవును. అవును సార్. అవును. అవును సార్.
డోనార్ లేదు, ఐవీఎఫ్ లేదు.
లేదు సార్.
<laughs> మీరు తెచ్చుకోవడమే కాకుండా మరి 10 మందికి ఉపయోగపడాలి. మేము ఎలాగైతే లాభం పొందామో ఒక దేవుడు వల్ల ఈ వీడియోని చూసాము, ఒక స్నేహితుడు బంధువుల ద్వారా ఈయన గురించి తెలుసుకున్నాము, ఇక్కడికి వచ్చాము, మేము లాభం పొందాము. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా మాలాగా బాధపడే వాళ్ళు కూడా లాభం పొందాలనే మంచి ఉద్దేశంతో మీరు ముందుకు వచ్చారు కాబట్టి దేవుడు మిమ్మల్ని చక్కగా చూస్తాడు.
అవును సార్.
All the best, God bless you.
Thank you sir.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర
Thank
<chuckles>
సుపుత్రిక ప్రాప్తిరస్తు.
thank you
Thank you sir.
All the
Thank you sir.
so much sir.
best అమ్మ.